ఇది కూడా ఎన్నో ఈత అండి బర్రె ఇది? ఒక్క నిమిషం.
4 ఈతలు 5 ఈతలు ఉంటుంది.
4 ఈతలు ఉంటుందా?
ఉంటుంది, 5 ఈతలు దాకా.
5 ఈతలు దాకా ఉంటుందా? ఇది పెద్దగా ఉంది కదా బర్రె. అదే అదే బ్రదర్ అన్నా, ఎన్నో ఈత ఇది? మూడో ఈత. ఓకే, మూడో ఈత బర్రె అట అండి. ఎన్ని రోజులు టైం ఉందన్న ఈయనకి?
ఉంటుంది 2-3 రోజులు.
2-3 రోజులు ఇంతదా? అమ్మినావు ఆల్రెడీ దీన్ని? ఎంతకు అమ్మినావు?
85, 85 తమ్మి.
85కి అమ్మేసినావు. పాలు ఎన్ని ఇస్తుంది? 10 లీటర్లు, పూటకు 5 లీటర్లు. ఎన్నో ఈత అంటే ఇది? మూడేనా? మూడో ఈత బర్రె అండి. పూటకు 5 లీటర్ పాలు ఇస్తా అంటుండు. 85,000కి అమ్మిన అంటుండు. ఈ సైజు ఈ వారం రోజులు ఎంత అని చెప్తాడు. సైజు మాత్రం ఈ రకంగా ఉన్నది. దీని క్వాలిటీ బరాబరేనా? 85. ఓకే అన్న. పెద్ద సైజు బర్రె అండి. ఇటు కొంచెం మంగం, ఇటు కొంచెం ముర్రా బర్రె పెద్ద సైజు ఉందండి ఇది కూడా. ఓకే అన్న, నీదేనా బర్రె ఇది?
నాదే బర్రె.
ఏం ధర చెప్తున్నావే?
1.10.
1.10, 1,10,000. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
10 ఇస్తుంది.
10 ఇస్తుందా? 10 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. 1,10,000 చెప్పడం జరుగుతుంది. ఎన్నో ఈత అనేది? మూడో ఈత. మూడో ఈత అని చెప్తున్నా అండి. సైజు మాత్రం పెద్దగా ఉందండి బర్రె ఇది. 1,10,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. దీని క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉంది. 1,10,000 అండి. సైజు బాగుంది. ఫైనల్ రేట్ ఏమొస్తుంది అన్న ఇది?
ఇస్తాం, వస్తే అటు ఇటు అన్నంత కాదు, నువ్వు అంత కాదు.
10 అటు ఇటు ఇవ్వచ్చు అంటావు. ఓకే, పెద్ద సైజు బర్రె అండి. 10 లీటర్ల పాలు గ్యారెంటీ ఇస్తా అంటాడు ఇతను. మన హుస్నాబాద్లో కూడా మంచి బల్ల తెచ్చి, 2 బల్ల తెచ్చిన. ఓకే అన్న, హుస్నాబాదేనా మీది? ఓకేనా. జఫరాబాద్ పెయ్య అండి ఇది.
మూడు పోతే
పోతేనా? ఓకే, పోతే పెయ్యనే జఫరాబాద్. ఇది ఒకటి కనబడుతుంది ఇందులో. అది కట్టిందంటావా? అది కట్టలే కదా. ఓకే,
చెప్పే. ఏం చెప్పన్నా?
హెచ్ఎఫ్ ఆవు అండి ఇది.
ఎందుకే?
ఆవు మాత్రం ఈ క్వాలిటీ ఉంది. హెచ్ఎఫ్ ఆవు జర పొడుగు ఉంది, ఆవు బాగుంది. అన్న ఎన్నో అయితే ఆవు అండి ఇది? రెండో అయితే ఆవా? ఏం రేట్ చెప్పినావు? 85,000 చెప్పినావు. పాలు ఎన్ని ఇస్తా అన్న? 15 ఇస్తా? 15 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. రెండో ఈత ఆవు అని చెప్తుండ్రు. ఈ సైజు ఉంది ఆవు అయితే. 85,000 చెప్పిండండి. Second lactation. అన్న ఎన్ని రోజులు అవుతుందా అన్న? 15 రోజులు అవుతుందా? ఓకే, 15 రోజులు అవుతుందని చెప్తున్నా అండి. ఆవు మాత్రం చిన్న పొడుగుంది, బాగుంది ఆవు అయితే. 15 రోజుల టైం ఉందట. 15 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుండ్రు. 85,000 చెప్పడం జరిగింది. మనం పాల గ్యారెంటీ ఉంటే తీసుకుంటే పర్లేదు అండి ఇది. ఇలాంటి ఆవులు. ఆవు మాత్రం క్వాలిటీ బాగానే ఉంది. ఈ బర్రె కూడా బాగుందండి. ఏం రేటు చెప్పిండు? అయిందా బేరం? అయిపోయిందా?
అయిపోలే, అయిపోలే, అవుతుంది.
అవుతుందా? ఎన్నో అవుతుందా అన్న ఇది? మూడో అవుతుందా?
ఫస్ట్ అవుతాం.
రెండో అవుతుందా? ఓకే, భలే ఉందండి, భారీగా ఉంది బర్రె. రెండో అయితే పడ్డా అంటే చెప్తాను. ఈ సైజు ఉంది. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది?
9 లీటర్ ఇచ్చిందన్న.
తొలిచూరే 9 ఇచ్చిందా? ఇప్పుడు ఏమైనా ఎక్కువ ఇస్తుందా?
ఇప్పుడు 2 లీటర్ ఎక్కువ పెరుగుతుంది. మనం పెట్టిన దాన్ని పెట్టి ఉంటుంది ఫీడు.
ఓకే రెండు. ఓకే ఫ్రెండ్, బర్రె మాత్రం బాగుంది ఇది. ఏం
1,05,000 చెప్తున్నాము.
వీళ్ళెంత అడిగిరన్న?
2 తక్కువ అడుగుతారు లక్షకు.
లక్షకు రెండు తక్కువ 98,000 వాళ్ళు అడుగుతారు, 1,05,000 కాడ మీరు ఉన్నారు.
మీరు
ఓకే, సైజు మాత్రం మంచిగా ఉందండి, జబర్దస్త్ ఉంది బర్రె. 1,05,000 చెప్పడం జరిగింది. 98,000 వాళ్ళు అడిగారట. ఈ సైజు ఉంది బర్రె అయితే, భలే ఉంది బర్రె. ఓకే, బ్రహ్మాండంగా ఉంది. సరేనా, పెయ్యాలండి. ఇది దీని ఏజ్ ఎంత ఉంటుందా అన్న? ఇది ఇక్కడిది 3 సంవత్సరాలు ఉంటుందా?
3 సంవత్సరాలు.
ఇక్కడిది రెండు సేమేనా?
రెండు సేమే.
ఇది కట్టిందా?
కట్టింది అది 3 నెలల సుడి.
అది 3 నెలల చూడు, ఇది కట్టలే. పెయ్యాలండి, పెయ్య దూడలు మనం సాదుకోవడానికి పనిచేస్తాయండి ఇలాంటి దూడలు. ఈ సైజు ఉన్నాయి.
అటు పోయే
ఓకే,
ముందుకు అంటే నన్ను
పోతురు పోతురు పోతురు.
అంటే ఈయన నిలబడ్డా, నేను ముందుకు పడ్డా. ఇది 40,000, అది 35,000.
ఇది 3 నెలల చూడండి, ఇది 3 నెలల సుడి 40,000 చెప్తున్నావా?
3 నెలల సుడి.
తొలసూరు పెయ్యాలండి, 3 నెలల సుడి 40,000 చెప్పడం జరిగింది. ఇదేనా
ఇది 35,000 చెప్తున్నా.
35,000 చెప్తుండు. ఓకే, ఇది ఒకటి సుడి కాదు, ముర్రా దూడలండి ఇవన్నీ. ఇది 35,000 చెప్పిండు, అవతల 45,000 చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. పెయ్యలు మనం సాగుకోవడానికి పనిచేస్తాయి ఇవి. రేట్లు వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదండి, ఖచ్చితంగా తగ్గుతాయి. సాగుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుంది. ముర్రా బఫేలో అండి, చాలా పెద్దగా ఉంది బర్రె మాత్రం, ఈ సైజు ఉంది. ఓకే తమ్మి, మీదేనా బర్రె ఇది?
మాది 1,10,000.
ఏం రేటు చెప్పినావు ఇవి? 1,10,000. ఎన్నో అవుతా?
4 అవుతాను.
నాలుగో అవుతా. నాలుగో అవుతా. పాలు ఎన్ని ఇస్తుంది?
10 లీటర్లు ఇస్తాను.
10 లీటర్ గ్యారంటీ ఇస్తారా పాలకు?
గ్యారంటీ.
గ్యారంటీ పాలు ఇస్తానని చెప్తాడు, 10 లీటర్లు ఇస్తానని చెప్తుండు. 1,10,000 చెప్పిండు. ఆ సైజు మాత్రం పెద్దగానే ఉంది. ఎన్ని రోజులు అయింది తమ్మికి ఇది?
ఇంకో నెల అవుతుంది.
నెల పడుతుందా? ఓకే, లక్ష చెప్పిండు, 1,10,000 చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నెల రోజులు టైం ఉందని చెప్తుండు. 10 లీటర్ గ్యారంటీ ఇస్తా అంటుండు. ఈ సైజు ఉంది బర్రె అయితే. బర్రె మాత్రం బాగుంది, ఇక్కడ ఎవరు లేరు. ఈ సైజు ఉంది బర్రె. ఏదున్నా 80, 90 లక్ష మా రేంజ్లో ఉన్నాయి బర్రె అయితే, రేట్లు బాగున్నాయి. మనం ఫస్ట్ చూసిన బర్రె అనేది, మనం ఫస్ట్ ఆ టెంట్ కింద చూసిన బర్రెలు వాళ్ళు ఒకటి బేరమైంది. అన్న తీసుకున్నాడు. అన్న మీరే తీసుకురా బర్రెను? ఎంత తీసుకున్నారు అన్న? 1,03,000. వాళ్ళు ఎంత చెప్పారు అన్న? 1,20,000 చెప్పారా? 1,03,000 బేరమే తీసుకున్నావు. పాలు గ్యారంటీ ఇచ్చిందా? 10 లీటర్ పాలు గ్యారంటీ. ఓకే, ఈ సైజు ఉందండి బర్రె. 10 లీటర్ల పాలు గ్యారంటీ ఇచ్చిండట. 1,03,000 తీసుకున్నారు. 1,20,000 వాళ్ళు చెప్పడం జరిగింది. 1,03,000 తీసుకున్నారు వీళ్ళు. సైజు మాత్రం ఈ రకంగా ఉంది. దానికి ఆల్రెడీ గుడ్డ పేయ కూడా ఉంది. 10 లీటర్ గ్యారంటీ పాలు? ఓకే, ఓకేనా, రైట్ అన్న.
పెద్ద పెద్ద సైజు బర్రె అండి, జర భారీ సైజు ఉంది బర్రె మాత్రం, చాలా పెద్దగా ఉంది అది. తమ్మి మీదేనా బర్రె అది? మీదే కొన్నదా?
మెదక్ నుంచి వచ్చాము ఇక్కడ.
మెదక్ నుంచి వచ్చిరా? ఓకే, మీది మెదకా?
మెదక్
ఎంత దూరంకి వెళ్ళి వచ్చిరా? అవునా, 70 కిలోమీటర్స్ నుంచి వచ్చారు, ఇంత దూరం వచ్చారు.
60-70 కిలోమీటర్ నుంచి వచ్చాం. ఇంత దూరం
ఓకే, ఇంత దూరం ఎలా వచ్చారు మరి?
వెహికల్స్ వచ్చినాయి, మేము 3-4 వెహికల్స్ మా ఇదే బిజినెస్ చేస్తున్నాం ఇక్కడ కొంచెం అవైలబుల్ రేట్ దొరుకుతుంది కాబట్టి వచ్చినాం.
మీ ఇదే బిజినెస్ చేస్తారా?
మేము అక్కడ పోయి ఒక 5,000 10,000 చొప్పున ఎక్స్ట్రా అమ్ముకుంటాం. ఈ బర్రె మాకు వచ్చేసి 1,06,000 తీసుకున్నాం దీన్ని.
అచ్చా అచ్చా అచ్చా. 1,06,000 తీసుకురా. ఇది ఎన్నో అవుతా మరి ఇది?
ఇది ఆయన తీసుకున్న ఆయనేమో ఫస్ట్ ఈత అయిపోయింది, ఫస్ట్ ఈత ఇప్పుడు. అరే ఫస్ట్ ఈత రెండో ఈత
సెకండ్ ఫస్ట్ అయితే కాదు, సెకండ్ అయితే, సెకండ్ అయితే ఉంటుంది.
సెకండ్ ఇది
పాలని ఇస్తా అని చెప్పిండు, 10 లీటర్ గ్యారంటీ ఇస్తా అని చెప్పిండా?
10 లీటర్స్ అండి. నైట్ 5
ఓకే అన్న, 10 లీటర్ గ్యారంటీ. ధర ఎంత తీసుకుర్రు?
6.
1,06,000.
1,60,000.
1,06,000. ఓకే ఓకే అన్న. సైజు మాత్రం భారీగా ఉందండి, పెద్ద బర్రె, పెద్ద సైజు బర్రె. 1,06,000 వాళ్ళు తీసుకోవడం జరిగింది. వ్యాపారం చేస్తుంటారట వీళ్ళు. మెదక్ నుంచి వచ్చారు, మన మెదక్ డిస్టిక్ పాపన్నపేట మండలం అంటుండు, లింగాయపల్లి గ్రామం.
మెదక్ డిస్టిక్ పాపన్నపేట మండలం, లింగాయపల్లి, పాత లింగాయపల్లి.
ఓకే ఓకే అన్న. చాలా పెద్ద సైజు బర్రెలు తీసుకున్నారండి. ఇది కూడా పెద్ద సైజు ఉంది. ఇదెంత కొన్నారన్న?
96,000.
96,000 కొన్నారు. అరే మనం ఫస్ట్ ఆర్డర్ చూసిన బర్రె కదా అనేది 96,000 అండి. మనం ఫస్ట్ ఆర్డర్ లక్ష చెప్పిన బర్రె ఇది, లక్ష చిల్లర, 1,05,000 చెప్పిన బర్రె ఇది. ఓకే అండి, అలాంటి వీళ్ళు తీసుకున్నారట. ఇది 1,96,000, 96,000 అండి.
96.
ఇది కూడా బర్రె బాగుంది. వ్యాపారమేనా అన్న మీది?
వ్యాపారం
ఓకే, మంచి అవైలబుల్ ఉన్నాయి మా సిద్దిపేటలో రేట్లు.
అవునండి.
ఓకే అన్న, రైట్.
ఇక్కడ తీసుకొని మెదక్ టేక్ మళ్ళీ అమ్ముతామన్నాం.
మెదక్ టేక్మాల్ అంగడి తిరిగి అమ్మేస్తారు. ఓ బర్రె మీద ఐదో నాలుగో చూసుకొని మీ కిరాయిలు మీ అంతే అంతే మీ అంతే మీ ఖర్చులు మీ కిరాయిలు అవన్నీ చూసుకొని అమ్మేస్తారు. అంతే అంతే అన్న. ఓకే అన్న.
సరే.